జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. ధ్యాయే భద్రాద్రి వైకుంఠరామం సీతారమాన్వితం శంఖచక్ర ధనుర్బాణధరం సౌమిత్రి సేవితం. భగవద్భక్తులందరికీ ముందుగా భద్రాచల రామచంద్ర మహాప్రభు వారి మంగళాశాసనాలు, క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు వారి సంవత్సర ప్రయుక్త వార్షిక తిరుకల్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా ఈ ఉగాది నుండి ప్రారంభమవుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం స్వామివారికి ఉత్సవ అంగీకారం, ఆ తర్వాత దీక్షాధారణ జరిగింది. ముఖ్యంగా స్వామివారికి కంకణధారణ అనేది ఈ బ్రహ్మోత్సవంలో చాలా విశేషమైనటువంటి ప్రక్రియ. ఇప్పటి నుండి పుష్పయాగావసానం అంటే పౌర్ణమి చక్రతీర్థం అయి స్వామివారికి ద్వాదశ ప్రదక్షిణలు, ద్వాదశారాధనలు పూర్తయ్యే వరకు కూడా ఒక దీక్షగా జరిగేటువంటి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో రక్షాబంధనాల్లో శ్రీ సుదర్శన స్వామిని, అదేవిధంగా శ్రీ మహావిష్ణువుని, అంతేకాకుండా ధ్రువబేరోరసి స్థితాతని మనకు ఆగమశాస్త్రంలో అద్భుతమైన రీతిలో మూలబేరంలో ఉండేటువంటి, అంటే ఇక్కడ సాక్షాత్తుగా భద్రాచల రామచంద్ర మహాప్రభు వారి ధ్రువబేరంలో ఉండేటువంటి వక్షస్థలంలో ఉండేటువంటి శ్రీవత్సంలో ఉండేటువంటి లక్ష్మీ అమ్మవారు, ఆ అమ్మవారిని యోగ లక్ష్మి అంటారు. మామూలుగా ఆగమశాస్త్రం ప్రకారం అమ్మవారిని మూడు విధాలుగా అర్చించాలి అని మనకి ఆగమశాస్త్రం తెలియజేస్తోంది. శ్రీవత్సగా యోగలక్ష్మి, భోగలక్ష్మీస్తు పార్శ్వగే, వీరలక్ష్మి పృథగ్గేహే అర్చయిత్వా యథాక్రమం అని. ఆ విధంగా స్వామివారి శ్రీవత్సాంగంలో ఉండేటువంటి అమ్మవారిని యోగలక్ష్మి అని, స్వామివారి పక్కనే స్వామివారి వామాంకమందు ఆసీనురాలై ఉన్నటువంటి సీతమ్మ వారిని ఇక్కడ భోగలక్ష్మి, వారిని సీతా మహాలక్ష్మిగా కొలుస్తాం. అదేవిధంగా వీరలక్ష్మి పృథగ్గేహే అని మనకి ఆలయంలో పక్కన ప్రత్యేకమైన ఆలయంలో లక్ష్మీ చతుర్భుజ లక్ష్మీ అమ్మవారి ఆలయం ఉంది. అక్కడ ఉండేటువంటి అమ్మవారిని వీరలక్ష్మి అని. ఈ విధంగా ఆలయంలో మూడు రూపాల్లో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయాలి అని మనకు ఆగమశాస్త్రం తెలుపుతోంది. అదేవిధంగా ఆ విధంగా తెలిపిన దానిలో యోగలక్ష్మి స్వామివారి శ్రీవత్సాంగంలో ఉండేటువంటి ఆ యోగలక్ష్మి అమ్మవారిని ఆ రక్షాబంధనాల్లో ఆవాహన చేసి అర్చించి, ఆ తర్వాత స్వామివారికి అమ్మవారికి ఆలయంలో ఉండేటువంటి ఆ వివిధ బేరాలకి ధ్రువబేరం, ఉత్సవ బేరం, యాగబేర స్వామివారికి అలాగ అందరికీ కూడా పరివారం అందరికీ కూడా రక్షాబంధనం గావించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ మనకి ఆగమశాస్త్రంలో చెప్తూ నిత్య నిస్సీమ నిత్య నిర్దోష నిస్సీమ కళ్యాణ గుణశాలిని అంటూ ఆగమశాస్త్రం అద్భుతంగా లక్ష్మీ అమ్మవారిని కీర్తించడం జరిగింది. అటువంటి ఆ విధంగా ఈరోజు ఉదయం దీక్షాధారణ జరుపుకోవడం జరిగింది. అనంతరం స్వామివారికి అత్యంత వైభవంగా ఈ ఉత్సవారంభ స్నపనం, ఎప్పుడైతే ఉత్సవానికి ఆరంభంలో ఒక స్నపనం, ఉత్సవ అంతం అయిపోయే సమయంలో మరొక స్నపనంతో కూడి ఉంటుంది బ్రహ్మోత్సవం. ఆ విధంగా ఈరోజు ఉదయం స్వామివారికి దీక్షాధారణ అయిన పిమ్మట ఉత్సవారంభ స్నపనం గావించుకోవటం, మాధ్యాహ్నిక ఆరాధనతో ఉదయం పూట కార్యక్రమం పూర్తయింది. ఈరోజు సాయంకాలం స్వామివారికి అంకురారోపణం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది ఆలయంలో యాగశాలలో. కానీ అంకురారోపణ కార్యక్రమం ఎందుకు చేయాలి అంటే కర్మ సమృద్ధి కోసం అంకురారోపణ కార్యక్రమాన్ని చేయాలి అని మనకి ఆగమశాస్త్రం తెలుపుతోంది. అంటే నవాహ్నిక దీక్షతో జరిగేటువంటి శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం ఇది ఒక గొప్ప యజ్ఞం. ఇది ఈ యజ్ఞం అంతా కూడా చాలా సమృద్ధిగా సాగాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ అంకురారోపణ అనేటువంటి కార్యక్రమాన్ని మనకి ఆగమశాస్త్రం తెలియజేసింది. ఆ విధంగా ఈరోజు స్వామివారికి నవాహ్నిక దీక్షకి పురస్సరంగా ముందుగా అంకురారోపణ కార్యక్రమం చేస్తున్నాం. ఈ అంకురారోపణ చేయడానికి ముందుగా ఆలయం నుండి తూర్పు భాగానికి కానీ ఉత్తర భాగానికి కానీ ఒక విశాలమైనటువంటి ప్రదేశానికి వెళ్ళమని ఆగమశాస్త్రం తెలుపుతోంది. అదేవిధంగా భద్రాచలంలో ఉండేటువంటి సంప్రదాయం ఏంటంటే ఇక్కడ ఆలయానికి పూర్వ భాగంలో ఉండేటువంటి గోవిందరాజస్వామి వారి సన్నిధికి స్వామివారు ఈరోజు ఉత్సవమూర్తులు వెళ్ళి అక్కడ ఈ అంకురారోపణ కార్యక్రమం జరగబడుతుంది. ఈ అంకురారోపణ కార్యక్రమానికి జరిగే ఈ మొదటి రోజు ఒక ప్రత్యేకత ఉంది. సాధారణంగా స్వామివారికి అత్యంత ఇష్టుడైనటువంటి విశ్వక్సేనుల వారి సాన్నిధ్యంలో ఈ బ్రహ్మోత్సవాలన్నీ జరుగుతాయి. దానికి పురస్సరంగా ముందుగా జరిగేటువంటి ఈ అంకురారోపణ కార్యక్రమంలో ముందుగా విశ్వక్సేనుణ్ణి ప్రార్థించడం జరుగుతుంది. యజ్ఞ సంరక్షణార్థాయ హరిణా జ్ఞాపితో భవాన్ అని సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడి ఆజ్ఞతో నువ్వు ఇక్కడ మాతో ఉండి ఏ విధమైనటువంటి విఘ్నాన్ని విఘ్నాలన్నీ తొలగిస్తూ ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తింపచేయి అని చెప్పి విశ్వక్సేనుల వారిని ప్రార్థన చేస్తూ వారికి సేవ జరుగుతుంది. ఇక్కడ భద్రాచలంలో ఒక విశేషం ఏంటంటే మనకి తిరుపతిలో కూడా తిరుమల దేవాలయంలో కూడా విశ్వక్సేనోత్సవం అంటారు. ఈ బ్రహ్మోత్సవాలకు ముందు రోజు ఆ విశ్వక్సేనుల వారికి ఉత్సవం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ విశ్వక్సేనుల వారితో పాటు మనకి భద్రాచలంలో ఒక విశేషమైన ప్రక్రియ ఉంది. విశ్వక్సేనుల వారు, హనుమంతుడు, హేతీషుడు, వినతాసుడు అంటే కేవలం విశ్వక్సేన స్వామివారే కాకుండా స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి ఆంజనేయ స్వామివారు, గరుత్మంతుల వారు, అదేవిధంగా సుదర్శన స్వామి, ఈ నలుగురికి సేవ చేయటం అనేటువంటిది ఒక విశేషం. భద్రాచలంలో ఈరోజు మాత్రం అంటే అంకురారోపణ బ్రహ్మోత్సవాల్లో జరిగేటువంటి అంకురారోపణ జరిగేటువంటి రోజు ఈ విధంగా ఈ నలుగురు భాగవతోత్తములు కూడా అద్భుతమైన రీతిలో ముందుగా జరిగేటువంటి బ్రహ్మోత్సవ సేవల్లో వారికి సేవ జరగటం అనేటువంటిది ఒక విశేషం. ఆ విధంగా ఇప్పుడు స్వామివారు ఇక్కడ నుండి సవేద వాద్య ఘోష పురస్సరంగా వేద పండితులు అదేవిధంగా మంగళవాద్య ఘోష పురస్సరంగా స్వామివారి గోవిందరాజ స్వామివారి సన్నిధికి బయలుదేరబోతున్నారు. మరి కొద్దిసేపట్లో అక్కడ గోవిందరాజ స్వామివారి సన్నిధిలో మృత్సంగ్రహణం అంటే మృత్తికని సేకరించేటువంటి కార్యక్రమం, ఆ కార్యక్రమం అక్కడ నిర్వర్తించుకొని ఆ విధంగా మంత్రపూతంగా సేకరించినటువంటి మృత్తికని మళ్ళీ వేదవాద్య ఘోష పురస్సరంగా ఆలయానికి తీసుకుని వచ్చి ఇక్కడ ఆలయంలో ఈరోజు రాత్రి అంకురారోపణ కార్యక్రమం జరపబడుతుంది. ఈరోజు ఈ క్రోధినామ సంవత్సర సందర్భంగా స్వామివారి తిరువీధి సేవ నుండి వేంచేయగానే, ఆలయానికి వేంచేయగానే ఇక్కడ పంచాంగ శ్రవణం అనేటువంటి కార్యక్రమం కూడా నిర్వహింపబడుతుంది. భక్తులంతా ఈ కార్యక్రమాల్లో ఈరోజు ప్రత్యేకంగా బ్రహ్మోత్సవాలకి మనకి ఆలయంలో ప్రత్యేకంగా 12 వాహనాలు కూడా స్వామివారికి ఏర్పడ్డాయి. అందులో భాగంగా ఈరోజు కల్పవృక్ష వాహనం. కల్పవృక్షానికి ఉండే గొప్ప లక్షణం ఏంటంటే కల్పవృక్షాన్ని ఆశ్రయిస్తే మనకి ఏది కోరిక కావాల్సి వస్తే ఆ కోరికని ఆ కల్పవృక్షాన్ని నెరవేర్చుతుంది.